హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో టేస్టీ టేస్టీగా సింపుల్గా రైస్కైనా చపాతీకైనా టేస్టీగా ఉండే ఆలు చికెన్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసిన తక్కువ మసాలాలతో సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో చూసిన తర్వాత నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా కింద కామెంట్లో తెలియచేయండి. ఇప్పుడైతే వీడియో పూర్తిగా చూడండి. ముందు ఒక అర కేజీ చికెన్ శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నానండి. అర కేజీ చికెన్కి 2 మీడియం సైజు బంగాళదుంప ముక్కలు అయితే సరిపోతాయి. అవి కూడా కట్ చేసి పెట్టుకున్నాను. టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టి కొద్ది నూనె పోసిన తర్వాత, నూనె బాగా వేడెక్కిన తర్వాత మనం కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కల్ని ఇందులో వేసేసి మంట లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. బంగాళదుంప ముక్కలు అనేవి కొంచెం పెద్ద సైజుగానే కట్ చేసుకోవాలండి, మరి చిన్న ముక్కలు కాదు. అందులో చిటికెడు ఉప్పు, చిటికెడు కారం కూడా వేసేసి మరో 2 నిమిషాల పాటు వేపుకొని వీటిని వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. మరీ ఉడికిపోనివ్వకూడదండి, కొంచెం వేగితే సరిపోద్ది. వీటిని పక్కన పెట్టేసుకొని అదే నూనెలోకి మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసి వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. అవి కొంచెం వేగిన తర్వాత పెద్ద సైజు టమాటా ఇలా ముక్కలుగా కట్ చేసి ఉంచాను, వాటిని కూడా వేసేసి మగ్గనివ్వాలి. అవి కొంచెం మగ్గిన తర్వాత ముందుగా మనం కడిగి పెట్టుకున్న చికెన్ని కూడా వేసేసి ఒక 5 నిమిషాల పాటు వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మరో 2 నిమిషాల పాటు పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత రుచికి తగినంత ఉప్పు, అలాగే కారం, ధనియాల జీలకర్ర పొడి, గరం మసాలా పొడి వేసుకోవాలి. అలాగే ముందుగా మనం ఉడికించుకున్న అంటే వేయించి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు కూడా వేసేసి ఒక 2-3 నిమిషాల పాటు వేపుకోవాలి. ఇలా మొత్తం వేగిన తర్వాత మంట లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలంటే మంట పెద్దది పెట్టకూడదు. ఇలా వేగిన తర్వాత తగినంత నీళ్లు పోసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ ఉంటుందండి, పోసాను. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర కూడా చల్లేసి మొత్తం ఒకసారి కలిపేసి మంటను మీడియంలో పెట్టి ఉడికించుకోవాలి. మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకుని సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా దగ్గర పట్ట తర్వాత దించేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్ అయిన తక్కువ మసాలాలతో ఆలు చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. రైస్కైనా చపాతీకైనా చాలా బాగుంటుందండి. ఈ వీడియో చూసిన తర్వాత నచ్చితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.